అలాగే కేవలం రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలో లా ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఆసక్తి కలిగినటువంటి, న్యాయ విద్యను అభ్యసించే ఆసక్తి కలిగినటువంటి ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు కర్నూలు నగరంలో ఇక్కడ విద్యను అభ్యసించేటువంటి అవకాశం. అలాగే కేవలం రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలో లా ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఆసక్తి కలిగినటువంటి, న్యాయ విద్యను అభ్యసించే ఆసక్తి కలిగినటువంటి ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు కర్నూలు నగరంలో ఇక్కడ విద్యను అభ్యసించేటువంటి అవకాశం. అలాగే కేవలం రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలో లా ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఆసక్తి కలిగినటువంటి, న్యాయ విద్యను అభ్యసించే ఆసక్తి కలిగినటువంటి ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు కర్నూలు నగరంలో ఇక్కడ విద్యను అభ్యసించేటువంటి అవకాశం.